అసలు అవిశ్వాసాలు మీ దగ్గర ఎందుకు ఎక్కువ జరుగుతున్నాయి?
ఎందుకంటే తెలంగాణలో 3 కార్పొరేషన్లు 7 మున్సిపాలిటీలు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇన్ని మున్సిపాలిటీలు లేవు. కాబట్టి 4 years అయిపోతుంది కాబట్టి అందరికి కూడా ఒక ఏడాదన్నా చైర్మన్లో కూర్చోవాలి, ఒక ఏడాదన్నా మేయర్గా కూర్చోవాలి అని వాళ్ళకు కోరికలు ఉంటాయి కదా. చాలామంది కోరికలు ఉంటాయి కదా, తప్పు లేదన్నా. వాళ్ళ దాంట్లోనే వాళ్ళకు కొన్ని ఉంటాయి కదా. మన ఇంట్లో నలుగురు అన్నదమ్ములు ఉంటేనే ఇద్దరికి వాళ్ళది, నలుగురు కోడళ్ళు ఉంటేనే పిల్లలతాన యాడనో పంచాయతీ వస్తుంది కదా. ఇంతమంది 200 మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉన్నప్పుడు ఇవన్నీ వస్తాయి కదా, మామూలే కదా, జరుగుతాయి.
అటు చేతులు ఎత్తేసారా సార్?
అంటే మీ సీఎం
చేతులు ఎత్తేసారా?
మల్లారెడ్డి గారు వెళ్ళిపోయారా?
రేవంత్ రెడ్డి ఎందుకు మీ నియోజకవర్గాన్ని టార్గెట్ చేశారు? సీఎం రేవంత్
టార్గెట్ ఎవ్వరు చేయలేదయా? అరే రామా, నన్ను ఎవరు టార్గెట్ చేయలే.
మీరే హ్యాండ్సప్ అన్నారా?
మా దాంట్లోనే మాకే గ్రూప్ తగాదాలు ఉంటాయి, పాలిటిక్స్ ఉంటాయి, ఒక ఏడాది ఎక్కుదామని కోరికలు ఉంటాయి.
మీరు హ్యాండ్సప్ అన్నారా?
ఇవన్నీ కోరికలు దిక్కేలా అవన్నీ ఎవ్వరు ఒకటి అన్న పోయిందా నాకెందుకు తెలియదా?
అంటే మీ దాంట్లో గ్రూప్ తగాదాలు పెరిగాయా సార్?
నేను గోవా పోయింది వాళ్ళతోటే, కార్పొరేటర్లతోటే.
ఇటు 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 చూడు, ఇటు
కెమెరా చూడండి సార్.
నేను దుబాయ్ పోయింది కౌన్సిలర్లతోటే.
ఓకే
నేనేం విహారయాత్రలకు పోలే. అవిశ్వాసం దాంట్లో ఇవన్నీ కావద్దు.
భాగం
బాగా మెంటలీగా ప్రాబ్లమ్స్ ఉంటే కౌన్సిలర్లు కానీ కార్పొరేటర్లు కానీ డిస్టర్బ్ ఉంటే వాళ్ళని దోలుకపోయి సముద్రం ఒడ్డుకు అక్కడ శాంతింపజేస్తే కూల్ అయి వస్తున్నారు.
శాంతింపజేశారు. మరి కూల్ అయిన తర్వాత కూడా ఎందుకు జవహర్ నగర్ వాళ్ళు బయటికి
కాదు, అయినా ఎందుకు అయినా కాలే కదా.
ఇప్పుడు నేను మేడ్చల్ దోలుకపోయినా సక్సెస్, పిడిదాసు కూడా తీసుకపోయినా సక్సెస్.
వెళ్ళారు?
రాష్ట్రం అంతా అట్లే
ఇప్పుడు జవహర్ నగర్
ఇప్పుడు రాష్ట్రం
తోలుకోవాలని సలహా ఇస్తారా సార్?
వైజాగ్ పోయిందట
అంతా కాదు, అరే మా దగ్గర చెప్తే నువ్వు రాష్ట్రం అంతా అడుగుతావు నువ్వు. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు మళ్ళీ గోవాకు ట్రిప్ వేస్తారు వాళ్ళు, మన పోచారం వాళ్ళు, మన తుమ్కుంట వాళ్ళు
ఎవరితోటి?
అక్కడ ఏం చేస్తారు సార్?
గోవాకు పోతారు, హ్యాపీగా తిరుగుతారు.
సార్.
గోవాకు పోయి ఏం చేస్తావు?
సార్ అవిశ్వాసం పెట్టొద్దంటే గోవాకే ఎందుకు వెళ్ళాలి సార్?
గోవా ఆడ 3 బీచ్లు ఉన్నాయి, మంచిగా ఇంత మంచిగా బీచ్ల పక్క కూర్చుంటే మనిషి కాశీకి పోతే నీకు ఆడ జాగాడ దొరుకుతుందా?
అయోధ్యను కాశీ పోవచ్చు కదా సార్?
నీకు దర్శనం ఇప్పిస్తావా?
సార్ అక్కడికి పోతేనే అవిశ్వాసాలు రావా గోవాకి వెళ్తే?
ఫ్రెండ్లీగా ఉంటారు, జర మనశ్శాంతి అవుతుంది, అందరు కలిసి మెలిసి ఉంటారు, ఫ్యామిలీతో పోయి అంత ఫ్రెండ్షిప్ రిలేషన్.
ఇప్పుడు ఇవన్నీ పార్టీకి నష్టం చేయమంటారా మీరు? ఇవన్నీ పార్టీకి నష్టం చేయమంటారా?
చూడు, ఇది పార్టీకి నష్టమేముంది, గమ్మత్తున్నది. 10 మున్సిపాలిటీలు ఉన్నాయని చెప్తే
మరి ఇప్పుడు వైజాగ్ పోయిన వాళ్ళు సార్, మరి వైజాగ్ కొంతమంది
పోతారు, వైజాగ్ పోతారు.
అయోధ్య ఎవరైనా పోయారా సార్?
వాళ్ళతో మాట్లాడరా సార్ మీరు?
నేను ఎవరితో మాట్లాడలేదు.
శాంతింపజేయరా వాళ్ళకి?
సార్ అయోధ్య ఎవరైనా పోయారా? సార్ అయోధ్య ఎవరైనా పోయారా?
పార్టీ మారుతున్నారు sir.
ఎంపీ టికెట్ ఎవరు sir? Sir MP Ticket ఎవరు MP ticket
మల్లన్న
Ayodhya
ఎవరు?
Sir MP ticket మళ్ళా మల్లారెడ్డి గారు చేస్తున్నారా?
Ayodhya ఎవరైనా పోయారా సార్? అయోధ్య ఎవరైనా పోయారా?
ఇప్పుడు ఎంపీ టికెట్ దాని మీదనే మీటింగ్ జరుగుతుంది, అది ఇప్పుడు కంక్లూడ్ కాలేదు.
కాదు, ఒక్క నిమిషం. మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మీరు మల్లారెడ్డి గారు,
వాళ్ళు అది
మీరు పార్టీ మారుతున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి మీ పార్టీని 100 మీటర్లు అడుగు పెడతా అంటుండు, 100 పెడతా అంటుండు.
ఇప్పుడు చూడు, ఆయన సీఎం లెక్క మాట్లాడతలేడు.
ఇంకోటి
సీఎం మాటలు కావు, ఓ దాదాగిరి గుండాగిరి మాటలు, అవన్నీ పద్ధతి కాదు. ఒక సీఎం హోదాలో ఉండి ఏం మాట్లాడతాడు? ఓ లెక్కన పద్ధతి, అసలు మాటలు ఎవ్వరు కూడా భరించలేరు. వాళ్ళే 100 మీటర్లు కాదు, కాంగ్రెస్ 130 ఏళ్ళ చరిత్రనా ఇప్పుడు ఏ లోతులు ఉంది అది?
28 రాష్ట్రాలలో ఎన్ని రాష్ట్రాలలో ఉన్నారు వాళ్ళు సీఎంలు? 2.
రెండు.
మీ అడ్రస్ లేకుండా చేస్తా అంటుండు, మీ పార్టీ అడ్రస్ లేకుండా.
ఎప్పుడు పోతారు
మాది అడ్రస్ కాదు, మాది అడ్రస్ ఉన్నది, ప్రజలలో మంచి ఆదరణ ఉన్నది, మా ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నారు మంచిగా. అయ్యో మళ్ళీ మా కేసీఆర్ చేసినట్టు ఎవరు చేయలేదని వాళ్ళు కూడా అన్ని ఆలోచనలకు వచ్చారు. కానీ కాంగ్రెస్ పరిస్థితి ఏంది? మామూలుగా ఉన్నది. రేపు మోడీ మూడోసారి
సార్ మీరు?
ఏముంటది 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 ఏముంటది
ప్రైమ్ మినిస్టర్ అయినాడు.
లోక్సభ ఎన్నికల్లో
ఏముంటది చెప్పు మళ్ళా, ఏముంటది చెప్పు, ఏముంటది?
సార్ మీరు అయోధ్య ఎప్పుడు వెళ్తారు?
చెప్తా. నేను పొద్దున ఎర్లీ మార్నింగ్ వచ్చిన దుబాయ్కి వెళ్ళి, నాకు ఇంకా నాకు ఇన్విటేషన్ రాలేదు.
అయోధ్య అయోధ్య
వచ్చి వెళ్తారా?
అంటే వెళ్ళే అవకాశం ఉందా మీకు?
వచ్చి వెళ్తారా?
ఎవరికైతే ఇన్విటేషన్ వస్తుందో వాళ్ళే పోతారు కదా.
భవిష్యత్తులో వెళ్తా.
మల్లారెడ్డి ఎంపీగా పోటీ చేస్తుందా రేపు రాబోయే ఎన్నికల్లో?
అధిష్టానం ఎవరు ఆదేశి.